రాజమహేంద్రవరం గౌతమ్ ఘాట్లో వేంచేసి ఉన్న శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం అయ్యప్ప స్వామి ఆలయంలో గురుస్వాముల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా అయ్యప్ప శరణు ఘోష మార్మోగింది. గౌతమ ఘాట్ శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం అయ్యప్ప స్వామి ఆలయం స్వామియే శరణమయ్యప్ప అంటూ గురుస్వాములు భక్తులు చేసిన శరణు ఘోషతో మార్మోగింది. గురుస్వాముల ఆధ్వర్యంలో జరిగిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో అడుగడుగున ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. ఆలయ ప్రధాన అర్చకుడు కృష్ణనందన్ నంబూద్రి, సహాయకుడు సాయి పర్యవేక్షణలో జరిగిన ఈ పడిపూజలో అయ్యప్పను గురుస్వాములు భక్తులు భక్తి శ్రద్ధలతో పూజించారు. ఆలయ ట్రస్టీలు చల్లా శంకర్రావు, పొలసానపల్లి హనుమంతరావు, మంతెన కేశవరాజు తదితరులు స్వామిని దర్శించుకున్నారు. గురుస్వాములు మిరియాల శ్రీను, ఇసుకపల్లి సుబ్రహ్మణ్యము, చలపతి స్వామి, కొమ్ముల సాయి, పిచ్చుక సత్యనారాయణలు ఈ పడిపూజ మహోత్సవాన్ని నిర్వహించారు. స్వామివారికి భక్తి శ్రద్ధలతో హారతులు ఇచ్చారు. అనంతరం ప్రసాద వితరణ చేశారు.
స్వామి స్వామి శరణం అయ్యప్ప.
స్వామి.
Jakkampudi Chowk, Devi Chowk main road మీదుగా మన దేవాలయానికి 6:15 సాయంకాలం 6:15 చేరుకుంటుందండి. 6:45కి జ్యోతి దర్శనం. సంవత్సరం 15వ తారీఖున వచ్చిందండి తిరువాభరణం. జక్కంపూడి రామ్మోహన్ రావు నివాసం దగ్గర నుంచి 1:15 బయలుదేరి అలాగే టీటీడీ కళ్యాణ మండపం, నందం గంటా జంక్షన్, జక్కంపూడి చౌక్, దేవి చౌక్ మెయిన్ రోడ్డు మీదుగా మన దేవాలయానికి 6:15 సాయంకాలం 6:15 చేరుకుంటుందండి. 6:45కి జ్యోతి దర్శనం. అలాగే ప్రతి సంవత్సరం వచ్చినట్టే ఈ సంవత్సరం కూడా ఆ తిరువాభరణ ఊరేగింపులో పాల్గొని అలాగే ఇక్కడ జ్యోతి దర్శనానికి కూడా, ఆభరణాల దర్శనానికి, జ్యోతి దర్శనానికి కూడా భక్తులు, స్వాములు అందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నామండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా, భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ జ్యోతి దర్శనం ఎంతో పవిత్రమైనది. ఎన్నో లక్షల మంది మన శబరిమల ఈ జ్యోతి దర్శనం చూడడానికి వెళ్తూ ఉంటారు. అటువంటి జ్యోతి దర్శనం మన రాజమండ్రిలో ఇవ్వటం ఎంతో మనకు మంచిది, పుణ్యకారకమైనది. కానీ భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం.
స్వామియే.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీధర్మశాస్త్ర వారు ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించాలని ఈ తిరువాభరణ ఘోషయాత్రలో పాల్గొనడం మనందరి యొక్క జన్మ సాఫల్యం. కాబట్టి హితులతోటి, బంధువులతోటి, మిత్రులతోటి ఈ యొక్క తిరువాభరణ ఘోషయాత్రలో పాల్గొని సాక్షాత్తు శబరిమలలో ఏ విధంగా అయితే తిరువాభరణ ఘోషయాత్ర జరుగుతుందో అంతటి వైభవోపేతమైన ఘోషయాత్ర శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు వారి స్వగృహం నుంచి బయలుదేరి గరుడ పక్షి వస్తుందో అదేవిధంగా గరుడ పక్షి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తుంది. ఇది సత్యం. అలాగే ఆ శరణఘోష యాత్ర అయిన తర్వాత స్వామివారికి దివ్య అలంకరణ అయిన తర్వాత మహారాజు వేషం వేస్తారు ఆ ఒక్క రోజును. తర్వాత 6:45 సాక్షాత్తు శబరిమలలో ఏ విధంగా అయితే జ్యోతి దర్శన మహాభాగ్యం కలుగుతుందో అంతటి వైభవోపేతమైన జ్యోతి దర్శన మహా మన యొక్క దేవాలయ ప్రాంగణంలో జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు వేయించేసి స్వామివారి యొక్క పరిపూర్ణ కటాక్షాన్ని పొంది తీర్థ ప్రసాదాలు తీసుకుని మరల మన స్వగృహాలకు వెళ్దాం. స్వామి శరణం అయ్యప్ప.
ఈ యొక్క ఆలయాన్ని ఈరోజు, రేపు తిరువాభరణం, అలాగే ముందు రోజుని ఈ గురుస్వాములందరూ సమిష్టిగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. అలాగే ఈ సంవత్సరం కూడా విజయదశమి నుంచి మకర సంక్రాంతి వరకు, అంటే రేపటి వరకు కూడా అన్నదాన కార్యక్రమాలు చక్కగా ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని చేశాం. అలాగే ఈ కమిటీ సమిష్టి కృషితోటే ఈ యొక్క ఆలయం అభివృద్ధి చెందని చెప్పి ఇందుమూలంగా తెలియజేసుకుంటూ.
శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం తరపున ఈరోజు 18 గురుస్వాములందరూ కూడా ప్రత్యేకించి ఎప్పుడూ లేదు, ఈ సంవత్సరం మొదలుపెట్టారు. గురుస్వాములు అంటే భక్తుడికి భగవంతుడికి మధ్యన అనుసంధానం. గురుగారంటే శిష్యులందరినీ కూడా తయారు చేయడం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మా ఆలయానికి ఉన్నటువంటి గురుస్వాములందరూ కూడా అయ్యప్పల్ని ఈ సంవత్సరం ఎంతో అద్భుతంగా వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేసి వారిని 41 రోజు నిష్టగా అన్ని కార్యక్రమాల్లో వాళ్ళ దగ్గరుండి అన్ని జరిపించి.
ఈ మన ఈ ఆలయం ఇంత చక్కగా నిర్మించుకోవడానికి కారణం జక్కంపూడి రామ్మోహన్ రావు. దాన్ని ఈ విధంగా మనం చక్కగా నిర్వహించుకోవడానికి వారి కుటుంబ సభ్యులు అలాగే కమిటీ సభ్యులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనకి ఈ గుడి దగ్గర నిత్య గణపతి హోమం జరుగుతుంది ప్రతిరోజు 5:30 గంటలకు. నిజంగా గణపతి హోమం ఎలా జరుగుతుందంటే మేము చూసాం కాబట్టి చెప్పగలుగుతున్నాం. శబరిమలలో ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా ఇక్కడ జరుగుతుంది. ఈ గణపతి హోమం చేయించుకుంటే చాలా నిదర్శనంగా చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ పడిపూజ కూడా, పడిపూజ చేయించుకోవాలంటే చాలా 20 సంవత్సరాలు వెయిటింగ్ ఉండవలసి వస్తుంది గుడి దగ్గర అయితేని. ఇక్కడ మనం చక్కగా వారు గణపతి హోమం ఈ పడిపూజ శబరిమలలో ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కూడా చేస్తున్నారు.
గొప్పటి కార్యక్రమం చేయడానికి కారణం ముఖ్యంగా మా అన్నయ్య జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, వారి కుటుంబ సభ్యులంతా. వారు తలపెట్టిన యొక్క ఆలయ నిర్మాణం దేదీప్యమానంగా ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఉన్నత స్థాయిలో నిర్మాణం జరిగింది. దానికి స్థానిక ఈ కమిటీ సభ్యులందరూ, అందరూ పెద్దలందరూ, వీళ్ళందరితో పోల్చుకుంటే నేను చాలా చిన్నవాడిని. అలాగే మా గురుస్వామి గారు, శరపతి గురుస్వామి గారు, అందరూ ఎంతో కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించి ఈ ప్రజలకి అంకిత భావంతో నిస్వార్థమైన సేవ చేస్తున్నారు. కాబట్టి దీనికి నా వరకు మా శిష్య బృందాలు కానీ కరోనా సమయంలో మ్యాక్సిమం కడియం మండలంలో ఉన్న స్వాములందరినీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ కరోనా సమయంలో శబరిమల వెళ్ళడానికి వీలు పడదు అని. అలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలోనూ ఇలా జ్యోతి తిరువాభరణ కార్యక్రమం పాలు పంచుకోవడం అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
స్వామి శరణమయ్యప్ప. పండగ పూట ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్లకుండా పండగని పవిత్ర దినంగా భావించి మీరంతా కూడా శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం ఈ అయ్యప్ప స్వామి నిలయంలో ఉండటం మన జన్మజన్మల అదృష్టం. మీకందరికీ కూడా అయ్యప్ప స్వామి మీకు, మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ అందరికీ కూడా అయ్యప్ప స్వామి పరిపూర్ణమైన ఆశీస్సులు మెండుగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.